నా పేరు కుమ్మరి రామమోహన్, గార్లదిన్నె గ్రామానికి చెందినవాడిని, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ముఖ్యమైన గా గార్లదిన్నె గ్రామంలో సమస్యలు ఏంటంటే, గత అరవై సంవత్సరాల నుంచి ఒకటే సామాజిక వర్గానికి చెందిన అగ్రవర్ణ చెందిన నాయకులు మల్లారెడ్డి, సీమ సుధాకర్ రెడ్డి ఇద్దరే అరవై సంవత్సరాల నుంచి మూడు తరాల నుంచి వాళ్ళే పరిపాలిస్తున్నారు గ్రామానికి. సర్పంచులైనా ఏదైనా కూడా గ్రామానికి వాళ్ళిద్దరే రాజకీయంగా హస్తగతం చేసినారు. గ్రామ గ్రామాన్ని గార్లదిన్నె గ్రామం హస్తగతం చేసుకొని ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న ప్ర సిచ్యుయేషన్లో గ్రామంలో తాగునీటి సమస్య, జాతీయ ఉపాధి పథకం లేకుండా ఒకటే చాలా నిధులు చాలా ఉంది. గ్రామానికి వచ్చిన నిధులు చాలా దుర్వినియోగం చేస్తున్నారు. సీసీ రోడ్లకు వచ్చిన, గ్రామానికి శానిటేషన్కి వచ్చిన, బ్లీచింగ్ పౌడర్కి వచ్చిన, ఏ దానికి వచ్చినా నీ అన్ని సమస్యల మీద ఒక నెల నుంచి నేను ఆ సీఎంఓ పోర్టల్ స్పందన ప్రోగ్రానికి ఆల్రెడీ నేను కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్లు ఏమి ఇచ్చారంటే, గ్రామానికి నిధులు లేవు, ఇప్పుడు వాటర్ ప్లాంట్ ఓపెన్ చేయడానికి లేదు, సీసీ రోడ్లకు నిధులు లేవు, నిధులు వచ్చిన తర్వాత గ్రామానికి ఏమైనా కావాలి మేము చేస్తాం, ఆ ఉద్దేశంతో నాకు రిపోర్ట్లు వచ్చినాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వరకు కూడా నేను లెటర్ రాసా, లోకేష్ కూడా లెటర్ రాసిన. ముఖ్య సమస్యలు ఏంటంటే గ్రామానికి చాలా సమస్యలు గత అరవై సంవత్సరాల నుంచి ఒకటి రాజ సామాజిక వర్గం చే నాయకుల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఎస్సీ ఎస్సీ కాలనీ కానీ, బీసీ కాలనీ కానీ, మామూలుగా కాలనీకి సంబంధించిన చాలా సమస్యలు, నీటి సమస్య, సీసీ రోడ్లు, మామూలుగా గ్రామీణ గ్రామీణంలో నీటి సౌకర్యాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. నేను నేను హైదరాబాద్లో ఉంటా మామూలుగా అంటే వచ్చి వచ్చి నేను ఒక ఆరు రోజుల నుంచి చూస్తున్నా. నేను సమస్య మొత్తం నేను అన్ని ఫోటో రూపంలో, రికార్డు రూపంలో అన్ని భద్ర భద్రపరుచుకొని ఈ సమస్యని పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మన లోకల్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్లాలని నేను ప్రయత్నిస్తున్నాను. ఈ మీడియా మీడియా ద్వారా చేసిన తర్వాత లిఖితపూర్వకంగా నేను వాళ్ళకి ఇవ్వాలని చూస్తున్నా. మెయిన్గా గ్రామంలో గవ గవర్నమెంట్ స్థలాలు, గవర్నమెంట్ పొలాలు, గ్రామకండకు సంబంధించిన పొలాలు ఏవేవైతే ఉన్నాయో ఊర్లో ప్రతి ఒక్కటి వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసుకుని ఉన్నారు ప్రజెంట్. దాని మీద సమగ్ర విచారణ జరపాలని నా ముఖ్యమైన డిమాండ్. గ్రామకంఠ మీద ఊర్లో గ్రామంలో చిన్నపిల్లలకు ఆడుకోవడానికి ఒక క్రీడా ప్రాంగణం లేదు, ఒక స్కూల్, హై స్కూల్ కూడా లేదు. పన్నెండు పన్నెండు వందల కుటుంబాలు ఉన్న ఈ ఊర్లో ఒక స్కూల్ కూడా లేదు, ప్రైమరీ స్కూల్ లేదు, అంగన్వాడీ లేదు, పశువుల ఆసుపత్రి లేదు, గ్రామ సచివాలయం లేదు. చుట్టు చుట్టుపక్కల నీకు ఆల్రెడీ బిల్డింగ్ మీకు కనిపిస్తున్నాయి, మీకు ఆల్రెడీ వీడియో రూపంలో ఇచ్చిన ఆల్రెడీ.
అన్న, రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్య వేదిక ద్వారా ప్రజలకు ఏ రోజుల్లో సమస్యను పరిష్కరిస్తామంటున్నారు. మీ గ్రామానికి సంబంధించి ఎప్పుడైనా ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్ళినారు?
నేను ఆల్రెడీ సీఎంఓ వారికి స్పందన ప్రోగ్రాం ద్వారా తీసుకెళ్ళిన, ఊరికి సంబంధించిన సమస్యలు ఏమున్నాయో ఆ సమస్యలన్నీ తీసుకెళ్ళాను నేను. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు బాబా బామర్దులు మల్లారెడ్డి, సీమ సుధాకర్ రెడ్డి డోన్లో ఎమ్మెల్యే దగ్గర వాళ్ళు ఏ పార్టీ వస్తే ఆ పార్టీ మారడం, ఆ పార్టీ నాయకులకి కాలు ఒత్తడం మెయిన్ సమస్య. ఇప్పుడు లోకల్లో ఎవరైనా లీడర్గా వస్తారంటే తొక్కేస్తారు.
అన్న.
అన్న, మీరు చెప్పే వ్యక్తులు ఇక్కడ ప్రజెంట్ ఏం చేస్తుంటారు అంటారు వాళ్ళు?
వాళ్ళు అరవై సంవత్సరాల రాజకీయం వాళ్ళదే, వాళ్ళ కుటుంబాలే చేస్తున్నారు ఇక్కడ.
అంటే వాళ్ళ వృత్తి ఏ వృత్తి చేస్తుంటారు?
ఇదే V R O Mallareddy V R O. Okay, already recent కూడా పేపర్కి వచ్చింది, అక్రమ అక్రమంగా భూములు సంపాదించుకొని చేస్తాను ఆల్రెడీ పేపర్కి వచ్చింది, అన్ని స్టేట్మెంట్ కూడా వచ్చినాయి. ఆల్రెడీ నేను కూడా కంప్లైంట్ ఇచ్చిన.
ఇంకొక వ్యక్తి అన్న, ఇంకొక ఆయన ఆయన వృత్తి ఏమంటారు?
సీమ సుధాకర్ రెడ్డి ఆయన సర్పంచ్, గార్లదిన్నె గ్రామానికి సర్పంచ్ ఆయన. ఆయన ఉండాల్సి ప్రజలకు అందుబాటులో ఉండాలి కానీ డోన్లో కూర్చుంటే ప్రజల సమస్యలు ఎట్లా చెప్తారు ఆయనకి?
అంటే ఆయన సర్పంచ్ అనే వ్యక్తి గ్రామంలో ఉండాలని అంటారు కదా, ఆయన మీద ఎప్పుడైనా కంప్లైంట్ ఇచ్చారా మీరు?
ఏమీ ఇవ్వలేదు, కంప్లైంట్ ఏమీ లేదు.
ఇప్పుడు చెప్పి మీకు ఏ సమస్య ఉందో అది మాట్లాడతారు.
రజియా నా పేరు, గార్లదిన్నె. సందులు బాగలేవు, నీళ్లు సరిగా రావడంలే. ఒక కరువు పని కానీ ఏదన్నా కానీ ఒక మంచి కానీ ఒక చెడ్డ కానీ ఒక స్థలాలే ఏందిలే. ఈ ఊరికి అభివృద్ధి రావాలంటే పని చేసేతోడు కావాలా మాకు. అది పని చేసేటోళ్ళు కావాలా. మా సందులలో ఇళ్ళ ఇళ్ళ ముందరకు వచ్చినాయి నీళ్లు, కాలువలు కూడా చిన్నగా ఉన్నాయి. చేసేటోళ్ళు చేయాల. ఓకే ఓకే వచ్చి వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొని పోయేది కాదు, పని చేయాల మాకి.
ఇప్పుడు కాలువలు కానీ తర్వాత ఇంకా చెత్త బండ్లు కానీ మీకు మీ దగ్గరికి మీ ఇళ్ళ దగ్గరికి ఏమైనా వస్తున్నాయా?
చెత్త పనులు లేవు, కసు ఎత్తేటోళ్ళు రారు సరిగా.
ఉరువే రారు మా సైడ్కి అసలు.
వాళ్ళని అడిగి వాళ్ళని అడిగినామంటే మాకు జీతాలు రావడంలే, మేము చేయడంలే అని చెప్తున్నారు. మాకు జీతాలు రావడంలే, వాళ్ళు మేము చేయడంలే అని చెప్తున్నారు. వాళ్ళు కూడా పని చేసే వాళ్ళకి కూడా జీతాలు రావాలా. ఇప్పుడు మనకి ఎట్లా శాలరీ వచ్చిందో వాళ్ళకు కూడా రావాలా చేయాలంటే పనులు. వాళ్ళు మేము అడిగేటాలకు ఆ మాట అడుగుతున్నారు. ఈ ఊర్లో ఎవరు పెద్ద మనిషి ఉన్నాడో వాళ్ళు చేయాలా, వచ్చి ప్రజల్ని కనుక్కొని పోవాలా. ఊరికే చేచాంలే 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 మేము రోడ్లు వచ్చినాక అన్ని అన్ని అయిపోతాయిలే అంటున్నారు.
ఇప్పుడు మీరు
కాలువలు పెద్ద కాలువల మీదకి సిమెంట్ చేసేసినారు. వాళ్ళు తీయని కూడా అవకాశం లేదు. అది వచ్చి వాళ్ళు పలగొట్టి మొత్తం చేపించే బాధ్యత వాళ్ళది.
అక్క, మీ ఊర్లో నీళ్ళు రావడం లేదంటున్నారు, ఎన్ని రోజులు
నీళ్ళు కూడా రావడంలే,
నీళ్ళు రావడం లేదు.
ఎన్ని రోజులు రావడం లేదు అక్క?
నీళ్ళు కూడా సరిగా రావు. ఇంకా
నీళ్ళు రావడం లేదేమమ్మా. ఇప్పుడు ఏమైనా సర్పంచ్ కానీ అంటే చెత్త బండ్లు కానీ ఇప్పుడు కాలువలు క్లీన్ చేయడం కానీ కాలువలు క్లీన్ చేయడం కానీ నీళ్ళ కంటే నీళ్ళ ట్యాంకులు కానీ క్లీన్ చేయడం కానీ ఇటువంటి ఇటువంటి మీరు ఏమన్నా స- సర్పంచ్ దృష్టికి ఏమైనా తీసుకుపోయినారా?
చెత్త పనులు రావడంలే, నీళ్ళ అన్నీ అయిపోయినాయి.
ప్రజెంట్
తీసుకుపోయినాము, కొట్లాటలు అయిపోయినాయి, స్టేషన్ల కాడికి పోయినాము, పంచాయత్ సెక్రటరీకి చెప్పినాము, పోలీసు వాళ్ళు వచ్చినారు, పంచాయత్ సెక్రటరీ వచ్చినాడు. ఎవరు ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోరు, ఆతులు పెరుక్కుంటా ఆతులు పెరుక్కోలేరు అని చెప్పినాడు కనేట్రా సుబ్బయ్య. అన్నీ అయిపోయినాయి.
అంటే మీకు పనులు మీరు పనులు అడిగితే వాళ్ళు కేసులు పెడతామని బెదిరిస్తున్నారు మిమ్మల్ని, అంతేనా?
వాళ్ళు బెదిరిస్తున్నారు.
ఆ.
ఇప్పుడు మేము సందులలో నీళ్లు పోకున్నాయని అడిగినాం. రోడ్ల మీదకి ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు కట్టుకొని పెద్ద కాలువలో బూడిపేసినారు ఊర్లో.
అడిగినామంటే వాళ్ళు ఏం లేంగా ఎవరు పెద్ద మనిషి చెప్పుకుంటారు చెప్పుకోరు, ఏం ఆతులు పెరుకోలేరు అని అన్నారు. ఇంకా మేము అడగడమే మానేసినాం.
అక్క సర్పంచ్ అక్క సర్పంచ్ ఎప్పుడైనా మీ ఊర్లోకి వచ్చి ఎవరో చూసారా?
సర్పంచ్ చూడలేదు, సర్పంచ్ చూడలేదు. ఆయనతో ఓట్లు పడేంత వరకే సర్పంచులు, తర్వాత సర్పంచులు లేరు, ఎవరు లేరు. వచ్చి చేద్దామనే కానీ వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. అది సమస్య. అది
పంచాయతీ సెక్రటరీ వాళ్ళు ఏం రావడం లేదమ్మా? ఎంత ఎవరు రావడం లేదు.
పంచాయత్ సెక్రటరీ రాలే, పంచాయత్ సెక్రటరీ రాలే. పంచాయత్ సెక్రటరీ కాడికి పోయినాము, వచ్చినారు, అన్ని చూసుకున్నారు, పోయినారు. అది మీ ఊరు పెద్ద మనిషి చెప్పారమ్మా, మీ ఊరు పెద్ద మనిషి చూసుకోవాలంటున్నారు. ఆ ఊరు పెద్ద మనిషి కూడా చెప్పినాము, అన్ని అయిపోయినాయి.
పంచాయతీ ప్రెసిడెంట్ ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి ఇటు వరకు ఇటుకు వస్తాడమ్మా?
మీ ఊర్లో పెద్ద మనిషి ఎవరమ్మా?
అది ఏదన్నా జరిగినప్పుడు వచ్చాడు, ఏదన్నా పండగలు జరగని, ఏదన్నా కారణాలు జరగని, ఏదన్నా ఏదన్నా సమస్యలు ఉందని వచ్చి చూసుకొని పోతాడు.
మనకి ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఊర్లో వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ చేసినప్పుడు మాత్రం.
చేస్తానులే అంటాడు, ఇంకా రాడు.
అట్లీస్ట్ నెలకు ఒకసారి వస్తాడా? నెలకు ఒకసారి, నెల.
వాళ్ళ పని వాళ్ళది, మా పని మాది. మేము చెప్పడం వరకు మా బాధ్యత, వాళ్ళు చూసిపోయేంత వరకు వాళ్ళ బాధ్యత అంతే. అది పని అయితే చేర్చలేరు ఇంకా. అది సమస్య.
ఓకే
మీ పేరేం పేరు?
నా పేరు రజియా.
అక్క చెప్తారా అక్క ఎవరన్నా?